ఎక్కడ? సిద్దిపేటనేనా?
సిద్దిపేటే.
సిద్దిపేట. సో మొట్టమొదటిసారిగా మన సిద్దిపేట జిల్లాలోనే కార్తీక దీపోత్సవం జరుగుతుంది, కోటి కార్తీక దీపోత్సవం జరుగుతుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. koti deepotsavam జరుపుడు మా అదృష్టము ఈ సిద్దిపేట ప్రజలకు. చాలా ఆనందిస్తున్నాము.
మొదటిసారి కదా, ఎప్పుడు జరగలేదు.
మొదటిసారి, ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ చిన్న మనము అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, సాలగ్రామ దానం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ ఏది చేసినా మహాపుణ్యం, కోట్ల పడగలెత్తుతుంది.
కోట్లకు పడగలెత్తుంది.
చాలా మాకు అదృష్టం సిద్దిపేట ప్రజలకు ఈ koti deepotsavam మేము ప్రతిసారి మా అదృష్టమే, మా అదృష్టమే
మీ అదృష్టమేనా? సిద్దిపేట జిల్లా వాళ్ళ అదృష్టం.
అదృష్టం, స్వర్గలోకం ప్రాప్తి.
దీపోత్సవంకు స్వర్గలోక ప్రాప్తి. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది మాకు.
ఓకే, ఇప్పుడు కార్తీక దీపోత్సవము చాలా మంది వత్తులు కాలుస్తారు. 21 వత్తులని, 300 అని చెప్పేసి, 500 అని, కోటి వత్తులు కూడా కాలుస్తారు. సో వత్తులు ఎందుకు కాలుస్తారు?
పుణ్యం కొరకే. ఇప్పుడు మనము ఈ చేసుకున్న ఈ భూలోకంలో చేసుకున్నది మనకు వైకుంఠంలో దేవుడు మనకు యమలోకము ఏ బాధలు లేకుండా మనకు స్వర్గానికి వైకుంఠానికి పోయేటందుకు ఈ కార్తీక దీపోత్సవంకు ఏ చిన్న దీపం ముట్టించినా మనకంత పుణ్యం వస్తుంది. అయితే ఒక కార్తీక మాసంలో కథలో ఒక గజస్తంభమే మనిషిలాగా మారిండు ఒక దీపం కోసమే. అయితే కార్తీక దీపంలో అంత ప్రాముఖ్యత ఉంది, అంత మహాపుణ్యం ఉన్నది దీపం ముట్టిస్తే.
మళ్ళీ ఆరుగురు అంటే ఆరు కృత్తికలు. ఆరు కృత్తికలు అంటే ఈ మన విష్ణుమూర్తి స్వర్గలోకం భూలోకంలో ఉంటాడు, ఆరుగురు కృత్తికల దగ్గర ఉంటాడు. అయితే ఇక్కడ లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్తారు. అది తెంపుకొని వెళ్ళే వరకు భూలోకంలో మాకు ఆరుగురు విష్ణు మాలోకంలో ఉండాలని అనుకుంటే ఇక్కడ లక్ష్మి ఏం చేస్తుంది, శివుని దగ్గరకు వస్తుంది. శివుని దగ్గరికి నా ఇట్లా అయిందని ఏడ్చుకుంటూ వస్తే మళ్ళీ ఈ శివుడు ఏమైపోతాడు, దండకాలు కట్లు అన్ని తెంపుకొని భూలోకం పోతాడు. భూలోకం పోయి వైకుంఠ ప్రస్తు పోయి అక్కడ శ్రీచక్రం వదిలేసి మళ్ళీ మన క్యాలికి దెక్కి విష్ణుమూర్తిని మళ్ళీ శివుడు కైలాసం నుంచి ఇక్కడ మేఘాలకు తీసుకొస్తాడు. మేఘాలలో తీసుకొచ్చి మళ్ళీ మన నడి మధ్యలో అంటే మన దీపాల ఆరాలు మన శివుడు ప్రత్యక్షమైన కాల ఇడిచిపెట్టి ఆడ మనకు శ్రీచక్రం లేదు, భూలోకంలో ఉంది, వైకుంఠంలో ఉంది శ్రీచక్రం. ఆ శ్రీచక్రాన్ని పూజ చేసుకోర్రి, మీరు ఉండుర్రి, నా లక్ష్మి దగ్గర నా శివ దగ్గర నేను తీసుకుపోతాని మా శివుడు మళ్ళా లక్ష్మి దగ్గర తీసుకొచ్చి అప్ప చెప్తాడు. అది అంతవరకు.
సో మొత్తానికి చాలా చక్కగా చెప్పారు. మీరు చెప్పారు కదా వత్తుల గురించి, అంటే లోపల ఉన్న దీపము, ఆ వత్తులు.
ఆ దీపం ఎందుకు అంటే ఈ వత్తుల వలంగానే, ఈ వేడి వలంగానే వాళ్ళు కృత్తికలు తట్టుకోలేకనే, భూలోకంలో తట్టుకోలేకనే శ్రీచక్రం వదిలేసి ఈ శివుడు వీళ్ళు తెంపుకొని ఆ వత్తులు 1,00,000 వత్తులు 5 లక్షలు ఇట్లా వెత్తులు వెలిగిస్తేనే ఆయన మన ఈ మధ్య లోకానికి వస్తాడు. మీద కైలాసం, కింద వైకుంఠ వత్తు, మధ్య నడుమంతరం లోకం అంటాం చూడు. నడుమంతరం లోకం అంటే ఇదే నడుమంతరం మన మధ్య కిందేడు లోకాలు, పైన లోకాలు, మధ్యలో
ఓ చక్కగా వివరించింది ఆంటీ. ఆంటీ మస్తు హుషారుంది, చాలా చక్కగా కూడా వివరించింది.
బాగా వస్తుంది శర్బేకుడికి అంటే మన అయితే
చాలా వస్తాయి కానీ నాకు చాలా వస్తలేవు, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు శివుని పురాణం కూడా సతీదేవి శివుడికి ఫస్ట్ భార్య. ఆ భార్య ఎవరు అంటే మాది కుమ్మరి కులము, మాది మా కుండల నైద్యం అనేది ఎక్కడ తిరుపతి కొండల ఏడుకొండల మెట్టుకు మా కుండలో నైద్యమే ఫస్ట్ ముద్ద ఎక్కుతుంది వైకుంఠ వాసునికి, మా ముద్దనే ఎక్కుతుంది కుండల.
తిరుపతిలో
అదేంటిది పులిహోర కాదు, పాలతోని ఆవు పాలతో చేసిన దద్దోజనమే. మిరియాలు, సొంటి, పెరుగు, పచ్చి పాలు కలిపి వేసి ఆ కుండల గింత కట్టెల పొయ్యి పెట్టి ఆ కుండ పెట్టి ఎండి గింత తీసుకొచ్చి పెడితే అది ఆయనకు చెందుతుంది. మన ఎన్ని చేసినా పరమన్నం కూడా కాదు అది, దద్దోజనం అంటాం, దద్దోజనం అంటాం.
పొంగలే దద్దోజనం, దద్దోజనం, మిరియాలు,
ఇప్పుడు అదే మన వెంకటేశ్వర గుళ్ళో పెడతారు శనివారం శనివారం, మాకు వెంకటేశ్వర గుళ్ళో పెడతారు.
దద్దోజనం, దద్దోజనం,
ఇక్కడ వెంకటేశ్వర గుళ్ళో పెడతారు మాకు శనివారం.
దద్దోజనం,
ప్రతి శనివారం శనివారం పెడతారు దద్దోజనం.
ఈ సతీదేవి అంటే ఫస్ట్ శివునికి భార్య, మా దక్షుని కూతురు, దక్షుని ప్రజాపతి కూతురు ఈమె మాది సతీదేవి.
దద్దోజనం.
సతీదేవి అదంతా అయిపోయినాక మళ్ళా కొన్ని 18 రోగాలు అయిపోయినాక, యోగాలన్నీ అయిపోయినాక, కొన్ని కాల కష్టాలు వచ్చినాక ఏదో కష్టం వచ్చి శివుడు తీసుకొని పోతే విష్ణుమూర్త శివుడా శ్రీచక్రము ఎవరికో ఏమైండు, ఎవరికో ఏమైతే అది మా సతీదేవికి తాకింది. మా సతీదేవికి తాకి 18 ముక్కలు అయింది. 18 ముక్కలు అయితే మా శివుడు ఎక్కడికో వేయిండు, ఆయనే ప్రజాన్ని చూడడానికి ఎతకడానికి ప్రజానికి ఏమేయాలో పోయిండు. పోతే ఆయన వచ్చే వరకు 18 ముక్కలు 18 అక్కలు పడ్డాయి. తీసుకుంటా ఒక్కొక్క మూటానికి ఉజ్జయిని శక్తిపీఠం, ఒక్కొక్కటి గుజరాత్ శక్తిపీఠం, ఒక్కొక్కటి మాంకాళి, ఒక్కొక్కటి శ్రీశైలం, ఒకటి ఉజ్జయిని మాంకాళి, ఒకటి ఇంకొకటి 18 శక్తిపీఠాలు అయినాయి. ఆ 18 శక్తిపీఠాలకి ఇప్పుడు 108 శక్తిపీఠాలు అయినాయి. ఇప్పుడు 108 శక్తిపీఠాలు అయినాయి. 108 శక్తిపీఠాల తర్వాత మళ్ళీ శివుడు ఒంటరివాడు అయిపోయిండు. ఒంటరివాడు అయిపోతే మళ్ళా మా కులానికి చెందినవాడే ఏమంటే పర్వతరాజు కూతురు పార్వతీదేవి. మళ్ళీ ఆ పార్వతీదేవి కూతురు పోతే వద్దు శివునికి వద్దు, శివుడు కాటికాకలవాడు మాస్కలవాడు, శివునికి నువ్వు వద్దు చేసుకోవద్దు అని మా అయ్యమంతుడు అడిగితే లేదు జగ్గు పట్టుకొని ఊపుకుంటూ పోతే ఆ జగ్గు పట్టుకొని పోతే కష్టాలు పడి అష్ట కష్టాలు పడి బిలోపతిని పట్టుకొని ఆ బిలోపతిని పట్టుకొని ఆమె వచ్చి నా లింగం చేసుకుని శివుడు ఆరణ్యవశం వేయండు. ఆరణ్యవశం పోతే ఆమె లింగం చేసుకొని ఆమె కూర్చుంది పార్వతి. మళ్ళా శివుడు సంవత్సరం పోయిండు. సంవత్సరం పోయి సంవత్సరం తిరిగి వచ్చేదాకా ఆమె పసుపులాగా తిండి లేక నీళ్లు లేక ఏం లేక గంగాదేవి కూడా ఇయ్యలే నీళ్ళు వద్దు అని ఇయ్యక ఆమె పసుపు ముద్దగా.
గంగాదేవి ఎందుకు ఇవ్వలేదు? గంగాదేవి దగ్గర గంగా ఉంటది కదా, మరి గంగాదేవి ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు ఇవ్వలే? ఇద్దరు శత్రువర్గాలే కదా, ఇద్దరు శత్రువర్గాలే కదా గంగా భారతి. ఇప్పుడు శివుడు పోతాడు చూడు, మేఘాలలో పోతాడు. గంగా గంగా నీ అక్క గౌరమ్మ వస్తుంది, నువ్వు నీళ్ళు ఇయ్యకు, నువ్వు పో పాతాలోకం అని చెప్తాడు శంకరుడు. ఈ బోలా శంకరుడు ఈయన మామూలు శంకరుడు కాదు. పోగంగటే అయ్యా శంకర నీకు లేని జిలువ నాకెందుకు, నేను పోతా పాతాలోకం ఆయన పోతే శంకరుడు చెప్పంగానే పోతే ఈమె బుట్ట పట్టుకొని బింద పట్టుకొని తపస్సు పట్టుకొని పోతే పాతాలోకం దొరకకుండా పోతుంది. దొరకకుండా పోతే మళ్ళీ ఈయన ఏడితే నాకు కప్పముట్ట నీళ్ళు కావాలంటే ఏదో ఒక బావిలో ఉన్నాడు, ఏదో ఒక ఇంత రాసపుండు ఇంత మాస్కా వేసుకొని కట్టె పట్టుకుంటా జోగేశం వేసుకొని బిచ్చగడేశం వేసుకొని ఉన్నాడు ఒక బావిలో. మళ్ళొచ్చే బావిలో పార్వతీదేవి మళ్ళొచ్చలో వంగి చూసింది. వంగి చూసే వరకు లేదు లేదు లేదని పార్వతీదేవి శివుడు శంకరుడు మామూలుడు కాదు, కట్టెబట్టి కొట్టిండు ఆమెను. పార్వతి కట్టబట్టి కొడితే మళ్ళా కిందికి దిగితే మళ్ళా పోతే నాకు కప్పముట్టని నీళ్ళు కావాలి పార్వతి, తెత్తనే నేను నీకు వరమిస్తా అని అంటే నీకు ఎంత సంతానం కావాలంటే కప్పముట్టనే ప్రపంచమంతా దిగింది. చెట్టు కాడికి పోయి నాకు ఏది కాదు ఒక కొబ్బరికాయ తీసుకురా అని చెప్పిండు. మళ్ళీ శివుడే కొబ్బరికాయ తెచ్చి ఆ కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. ఆ పువ్వు వచ్చినాక ఆ పువ్వు తీసేసి పెడితే నాకు 100 సంతానం కావాలని అడిగింది ఆమె.
100 సంతానం.
100 సంతానం కావాలి.
ఓకే,
ఆ 100 సంతానం అంతా ప్రపంచం అంతా వేలుకున్నాడు శంకరుడు. ఆ 100 వరకు ఇంకా చాలా వరకు ఉన్నది, ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, కానీ యాద చేసుకోవాలి.
గుర్తు చేసుకొని చెప్పాలి. సో చూసారా అండి, చాలా చక్కగా ఎంత గొప్పగా చెప్పారో.
చాలా ఉంది,
ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఎవరికి కూడా తెలీదు, తక్కువ తెలుసు, కొద్ది మంది మాత్రమే. ఇగో ఇలాంటి ఆంటీలు మీలాంటి వాళ్ళకి కొన్ని కొన్ని తెలుసు. ఇంకా ముందు జనరేషన్ వస్తే కూడా ఎవరికి కూడా తెలియదు ఇలాంటి స్టోరీస్. ఎందుకంటే ఇలా ఉందా జనరేషన్ అప్పుడు ఒకప్పుడు.
చాలా ఉంది ఇంకా కథ చదవండి, మన శక్తి సరిపోదు, శక్తి సరిపోదు. ఏడికి ఎవ్వరు కూడా అసహించుకుంటారు శివుణ్ణి. అంటే అది కాటికాకుల వాడికి నీకెందుకమ్మా, సతీదేవే ముక్కలైపోయింది, పార్వతి నువ్వెందుకని ఈమమంతిని తండ్రి అడిగితే లేదు లేదు నాకు శివుడే కావాలి, నాకు శివుడే కావాలి, నాకు శంకరుడే కావాలి అని శంకరుడు కానీ తపస్సు చేసి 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 ఆయన చెట్లు పెంచి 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 ఏక బిల్వం, త్రీ బిల్వం, 12 ఆకుల బిల్వం, ఇంత పొడుగు బిల్వాలు చేసి పెంచి పెంచి ఆమె తపస్సు పట్టి పట్టి పసుపు ముద్దగా మారిపోయింది ఆమె. అందుకే పసుపు ముద్దగా మారిపోయి గౌరీదేవి మా శ్రావణ మాసం వచ్చిందంటే గౌరీదేవి అవుతుంది, కార్తీక మాసం వచ్చిందంటే కార్తీక పురాణం చదివిన వాళ్ళకి పసుపు గౌరమ్మ అవుతుంది, మన పండగలకు పెట్టుకుంటే గణపతి ముద్ద అవుతుంది. ఆమెనే పసుపుగా మారి మళ్ళా శివుడు వచ్చి 5 పంచభూతాలు కలిపి, 5 పంచభూతాలు కలిపి చేసి ఆమె గంగా నీళ్ళని తెచ్చి చల్లితే మళ్ళా పార్వతి మన జల రూపానికి తెచ్చిండు. ఆ శివుడు మన జల రూపంలో.